ఎలా ఉంటారో తెలియదు. మరొకరి టెంపర్ అంచనాకు కూడా అందదు. అలాంటి ఇద్దరి మధ్య ఓపెన్ డిబేట్ జరిగితే? అవును, అగ్రరాజ్యం అమెరికాతో పాటు యావత్ ప్రపంచం ఉత్కంఠగా ఎదురుచూస్తోంది ఈ డిబేట్ కోసమే. అట్లాంటాలో సిఎన్ఎన్ స్టూడియోలో అమెరికా కాలమానం ప్రకారం గురువారం రాత్రి తొమ్మిది గంటలకు వృద్ధ సింహాల మధ్య face to face open debate జరగబోతోంది. నవంబర్లో జరగనున్న అగ్రరాజ్యం అధ్యక్ష ఎన్నికల రేసులో ఉన్న డెమోక్రటిక్ అభ్యర్థి ప్రస్తుత అమెరికా అధ్యక్షుడు బైడెన్, రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి మాజీ అధ్యక్షుడు ట్రంప్ ప్రత్యక్షంగా తలపడనున్నారు. తొంభై నిమిషాల పాటు జరగనున్న ఈ డిబేట్లో పలు కీలక అంశాలపై తమ వైఖరిని వీరిద్దరూ స్పష్టం చేయనున్నారు. స్వతంత్ర అధ్యక్ష అభ్యర్థి రాబర్ట్ ఎఫ్ కెనడీ ఈ డిబేట్కు అర్హత సాధించలేదు. ఈ క్రమంలో వారు పలు కఠినమైన ప్రశ్నలు ఎదుర్కోనున్నారు. టెంపర్కు మారుపేరైన ట్రంప్ పైనే దూకుడు ప్రదర్శించాలని జో బైడెన్ ప్లాన్ చేస్తున్నారు. అయితే తన వయస్సు ఎనభై ఒక్కేళ్లు దాటడం, ఇంకో నాలుగేళ్లు అధ్యక్ష పదవి చేపట్టేందుకు మానసికంగా ఫిట్గా లేకపోవడం బైడెన్కు ప్రతికూలంగా మారింది. ఈ ఎన్నికల్లో ఎనభై ఒక్కేళ్ల బైడెన్, డెబ్బై ఎనిమిదేళ్ల ట్రంప్ వయస్సు కూడా ప్రధానాంశంగా ఉంది. మరోవైపు జో బైడెన్ హయాంలో ధరలు, వలసలు రికార్డు స్థాయిలో పెరగడాన్ని అస్త్రాలుగా మలుచుకోవాలనేది ట్రంప్ స్ట్రాటజీ. అబార్షన్ వంటి అంశాలపై మాజీ అధ్యక్షుడి అతివాద వైఖరిని బైడెన్ ప్రస్తావించనున్నట్లు తెలుస్తోంది. మొత్తంగా ఈ వృద్ధ నేతల మానసిక సామర్థ్యానికి ఇదొక అగ్ని పరీక్ష అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ హోరాహోరీగా ఉంది. ఇప్పటి వరకు వచ్చిన ఒపీనియన్ పోల్స్ ప్రకారం ఓటర్లు ఈ ఇద్దరు అభ్యర్థుల్లో ఎవరి వైపు స్పష్టమైన మొగ్గు చూపించడం లేదు. కానీ ప్రస్తుత చర్చతో వారికొక స్పష్టత రానున్నట్లు తెలుస్తోంది. అయితే ట్రంప్తో పోల్చుకుంటే బైడెన్కు తన ఆరోగ్య పరిస్థితులే సవాలుగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. బైడెన్ తన జీవితంలో జరిగిన కీలక సంఘటనలను కూడా గుర్తుంచుకోలేకపోయారని ఇటీవల ఓ నివేదిక వెల్లడించింది. ఉపాధ్యక్షుడిగా పనిచేసిన కాలం కూడా బైడెన్కు గుర్తులేదని ఆ నివేదిక తెలిపింది. రీసెంట్ గా ఇటలీలో జరిగిన జీ సెవెన్ శిఖరాగ్ర సదస్సు సహా పలు సందర్భాల్లో బైడెన్ గందరగోళానికి గురైన సంఘటనలు జరిగాయి. దాంతో బైడెన్ ఆరోగ్య పరిస్థితిపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ సమయంలో ఆయన ట్రంప్ దూకుడు ముందు ఎలా నిలుస్తారా అని అంతా ఎదురు చూస్తున్నారు.
Thank you very much. Today, we're gonna talk about the crisis in Spain. Yeah, we're gonna talk about the crisis in Africa. Yeah, Russia. Yeah, Russia. And I wanna talk about the president of Russia, yeah, Putin. Yeah, Putin. Putin, listen to me. I have very important message to you. The message is, And the president of China. We didn't finish Russia.
No, sir.
Thank you to correct me, First Lady.
Damn.
Thank you very much. God bless you. And God bless.
Thank you all. Hallelujah. Clap to your president. Clap to your president right now.
Simple గా అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ పై వెల్లువెత్తుతున్న ట్రోలింగ్స్ కు బెస్ట్ ఎగ్జాంపుల్ ఇదే. లేటు వయసులో ప్రపంచంలోనే శక్తివంతమైన దేశానికి అధ్యక్షుడిగా పగ్గాలైతే చేపట్టారు. కానీ వయోభారంతో ఆ పదవికి పూర్తి న్యాయం చేయలేకపోతున్నారనేది అమెరికన్ల వాదన. నిజమే, పెద్దన్న పాత్రలో ఉండాల్సిన తమ అధ్యక్షుడు ప్రపంచం ముందు అభాసు పాలవుతుంటే ఎవరికి మాత్రం నచ్చుతుంది? అది కూడా ట్రంప్ హయాంలో పోయిన అమెరికా కీర్తి ప్రతిష్టల్ని తిరిగి పునరుద్ధరిస్తానన్న హామీతో బాధ్యతలందుకున్న జో బైడెన్ తన తీరుతో తాను నవ్వుల పాలవడమే కాకుండా దేశానికి సైతం చెడ్డ పేరు తీసుకొస్తున్నారంటున్నారు అమెరికన్లు. రెండేళ్ల క్రితం కమలా హారిస్ ను ప్రెసిడెంట్ అని టంగ్ స్లిప్ అయ్యారు. మంత్రుల పేర్లు హోదాలు చెప్పే క్రమంలో తానేం మాట్లాడుతున్నారో తనకే తెలియదు అన్నట్టుగా వ్యవహరించారు. ఆ తర్వాత అమెరికన్ కాంగ్రెస్ ను ఉద్దేశిస్తూ కీలక ప్రసంగం చేశారు. ఇక్కడ ఇదే తీరు, అదే తడబాటు. ఉక్రెయిన్ సమస్య గురించి అయితే ప్రస్తావించారు. కానీ ఉక్రెయిన్ ఇరాన్ అంటూ వ్యాఖ్యానించి మనసులో నాలుక కరుచుకున్నారు. ఇలా ఒకటి రెండు కాదు, వైట్ హౌస్ లో ఎంట్రీ ఇచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు మతిమరుపు, తడబాటుతో తాను ఇబ్బంది పడటమే కాకుండా తన డెమోక్రటిక్ పార్టీని టెన్షన్ పెడుతూనే ఉన్నారు బైడెన్. అమెరికా అధ్యక్షుడి special flight Air Force One గురించి తెలియని వారెవరూ ఉండరు. అమెరికా హిస్టరీలోనే ఆ విమానానికి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. అలాంటి గ్రేట్ ఫ్లైట్ సైతం కంగారు పడేలా బైడెన్ పలుమార్లు పడిపోయారు. యంగ్ అండ్ డైనమిక్ ప్రెసిడెంట్ లా వెళదామనుకుంటారు ఏమో కానీ ఎయిర్ ఫోర్స్ వన్ మెట్లపై పట్టుతప్పి పడిపోయిన సందర్భాలు ఇప్పటికీ వైరల్ అవుతూనే ఉంటాయి. వయసు మీద పడినప్పుడు కాస్త నింపాదిగా వెళితే ఏంటని నెటిజన్లు ప్రశ్నిస్తూనే ఉంటారు. అదొక్కటే కాదు, గతంలో హెలికాప్టర్ దిగి దిగగానే సూట్ జాకెట్ వేసుకునేందుకు బైడెన్ పడ్డ పాట్లు అన్ని ఇన్ని కావు. విఫల ప్రయత్నాలన్నీ చేసి చివరకు భార్య జిల్ బైడెన్ సాయంతో జాకెట్ వేసుకోగలిగారు. కానీ అప్పటికే కింద పడిపోవడానికి సిద్ధంగా ఉన్న కళ్ళజోడును పట్టించుకోలేదు. దీంతో అది కింద పడడం, మళ్లీ వంగి తీసుకోవడం లాంటి పరిస్థితులతో ప్రపంచంలోని కష్టాలన్నీ బైడెన్కే వచ్చాయా అనేలా సీన్ కనిపించింది. ఈ వీడియో కూడా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతోంది. మరోవైపు చిప్స్ అండ్ సైన్స్ చట్టంపై సంతకం చేసే సందర్భంగా సెనేట్ మెజారిటీ నేత చక్ షుమేర్ అక్కడున్న వారందరికీ షేక్ హ్యాండ్ ఇచ్చారు. బైడెన్ కు కూడా ఇచ్చి పక్కకు జరిగారు. సరిగా ఇదే సమయంలో బైడెన్ మళ్లీ తడబడ్డారు. అప్పటికే తనకు షుమేర్ షేక్ హ్యాండ్ ఇచ్చిన విషయం మర్చిపోయిన జో బైడెన్ మరోసారి చేయి కలుపుదామని ప్రయత్నించారు. ఈ వీడియో కూడా సోషల్ మీడియాలో ట్రోల్ అవుతూనే ఉంది. ఇలా ఒకటేంటి, గత నాలుగేళ్లలో ఎన్నో సందర్భాల్లో అమెరికా అధ్యక్షుడు మతిమరుపుతో ఇబ్బంది పడ్డారు. దీంతో స్వతహాగానే అగ్రరాజ్యంలో బైడెన్ వయసుపై పెద్ద ఎత్తున చర్చ మొదలైంది. ఇటీవల జీ సెవెన్ సమ్మిట్ తర్వాత అది మరింత పెరిగింది. వచ్చే నవంబర్ ఇరవైతో అమెరికా అధ్యక్షుడు బైడెన్ కు ఎనభై రెండేళ్లు నిండుతాయి. రెండోసారి అధ్యక్షుడిగా బాధ్యతలు చేపడితే బైడెన్ పదవీకాలం పూర్తయ్యే సమయానికి ఎనభై ఆరేళ్లు. రెండుసార్లు అధ్యక్షుడిగా ఎన్నికై పదవీకాలం పూర్తయ్యే నాటికి డెబ్బై ఏడేళ్లకు చేరుకున్న వృద్ధ అధ్యక్షుడు రొనాల్డ్ రీగన్. ఆయనతో పోలిస్తే పదేళ్ల మేర ఎక్కువ. ఇప్పటికే అమెరికా చరిత్రలో అత్యంత వృద్ధుడైన అధ్యక్షుడు కూడా బైడెనే. గత ఎన్నికల్లో బైడెన్ ఇచ్చిన హామీ ట్రంప్ హయాంలో పోయిన అమెరికా కీర్తి ప్రతిష్టల్ని తిరిగి పునరుద్ధరిస్తానని. ఇప్పుడు ట్రంప్ సైతం బైడెన్ వయోభారాన్ని టార్గెట్ చేస్తూ మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అని నినదిస్తున్నారు. నిజానికి బైడెన్ వయసు చాలా కాలంగా ప్రత్యర్థులకు, విమర్శకులకు ఆయుధంగా మారింది. ఈ క్రమంలోనే పలు ఒపీనియన్ పోల్స్ రంగంలోకి దిగాయి. అది కూడా అధ్యక్ష ఎన్నికలకు రెండేళ్ల ముందే, అంటే రెండు వేల ఇరవై రెండు నుంచే బైడెన్ ట్రంప్లో ఎవరు అమెరికా అధ్యక్షుడు కావాలని కోరుకుంటున్నారని జనంలోకి వెళ్లాయన్నమాట. అమెరికా మీడియా దిగ్గజం న్యూయార్క్ టైమ్స్ సర్వేలో అరవై నాలుగు శాతం అమెరికన్లు బైడెన్ కు సెకండ్ ఛాన్స్ ఇవ్వొద్దని డిసైడ్ అయినట్టు తేలింది. వచ్చే ఎన్నికల్లో బైడెన్ తిరస్కరించడానికి వయసే ప్రధాన కారణంగా తెలిపినట్టు వివరించింది. ప్రస్తుతానికైతే బైడెన్ అధ్యక్షుడిగా తగినవాడేనని, కానీ వచ్చే ఎన్నికల నాటికి వయస్సు మరింత పెరుగుతోందన్న కథనాలు అమెరికా మీడియాలో వెల్లువెత్తుతున్నాయి. ఇది డెమోక్రాట్లకు తీవ్ర ఇబ్బందికరంగా మారింది. అయినప్పటికీ బైడెన్ కు ప్రత్యామ్నాయం లేకపోవడంతో ఆయన్ని అధ్యక్ష రేసులో నిలిపారు డెమోక్రాట్లు. కానీ ఉక్రెయిన్, రష్యా, ఇజ్రాయెల్ హమాస్ యుద్ధాలు, పరుగులు పెడుతున్న ద్రవ్యోల్బణం, అమెరికాను కుదిపేస్తున్న గన్ కల్చర్ తదితర అంశాలు బైడెన్ తీవ్ర ఒత్తిడికి గురిచేస్తున్నాయి. పైగా తరచూ బైడెన్ తన ఆలోచనలు కోల్పోతున్నారని, టెలిప్రాంప్టర్లు చూసి చదువుతూ కూడా పొరపాటు చేస్తున్నారని రిపబ్లికన్లు ఆరోపిస్తున్నారు. ఎన్ని ఒత్తిళ్ల మధ్య ట్రంప్ లాంటి వాగ్దాటితో వాదన అంటే అంత ఈజీ కాదు. మరోవైపు బైడెన్ కంటే ముందు అధ్యక్షుడు ట్రంప్ కూడా వృద్ధుడే. డెబ్బై ఏళ్ల వయసులో డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్ష పదవిని చేపట్టారు. ప్రస్తుతం ట్రంప్ వయసు డెబ్బై ఎనిమిదేళ్లు. బైడెన్ వయసు పెద్ద మ్యాటర్ కాదని ఇటీవల ట్రంప్ కూడా చెప్పారు. కానీ ఆయన పార్టీకి చెందిన వారు మాత్రం ట్రోల్స్ చేస్తున్నారు. ఆరోగ్య సమస్యలను పక్కన పెట్టిన రెండో ప్రపంచ యుద్ధ కాలంలో జన్మించిన జో బైడెన్ యువ అమెరికన్లతో కలిసిపోలేరని విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. బైడెన్ ఇబ్బందులను పక్కన పెడితే డొనాల్డ్ ట్రంప్ కు ఈ ఎన్నికల్లో కొన్ని చిక్కులున్నాయి. ఇటీవలే ఆయన్ని అక్రమ సంబంధం కేసులో కోర్టు దోషిగా తేల్చింది. ఓ నేరంలో దోషిగా తేలిన అమెరికా తొలి మాజీ అధ్యక్షుడిగా ట్రంప్ రికార్డుకెక్కారు. హష్ మనీ కేసులో ట్రంప్ పై వచ్చిన ఆరోపణలన్నీ నిజమేనని కోర్టు స్పష్టం చేసింది. పోర్న్ స్టార్ స్టామీ డేనియల్స్ ట్రంప్ పై సంచలన ఆరోపణలు చేశారు. తనతో చాలాసార్లు ట్రంప్ శృంగారంలో పాల్గొన్నారని చెప్పారు. రాజకీయంగా ఎలాంటి ఇబ్బంది రాకుండా అక్రమ సంబంధం గురించి మాట్లాడకుండా ఉండేందుకు డబ్బులిచ్చినట్టు ఆరోపించారు. చాలా రోజులుగా ఈ కేసు విచారణ జరుగుతోంది. చివరకు న్యూయార్క్ కోర్టు ట్రంప్ను దోషిగా వెల్లడించింది. దాదాపు ముప్పై నాలుగు ఆరోపణలు రాగా అవన్నీ నిజమేనని తెలిపింది. ఈ విషయంలో ట్రంప్ను బైడెన్ టార్గెట్ చేసే అవకాశం ఉంది. ఓపెన్ డిబేట్లో ట్రంప్ను ఢీకొట్టి పైచేయి సాధిస్తే బైడెన్ పై అమెరికన్లలో నమ్మకం పెరిగే అవకాశం ఉంటుంది. మొత్తంగా లైవ్ డిబేట్లో అమెరికా వృద్ధ సింహాల గర్జన ఏ రేంజ్లో ఉంటుందో చూడాలి.